అయ్యో ధరణి మీద పడ్డడు రా ఓ దేవుడు,
ధరణి మీద పడ్డాడు రా ఓ దేవుడు,
నా కొడుకులార కన్న కొడుక నా కొడుకు,
నా కొడుకు రాల కన్న కొడుకా నా కొడుకా,
అయ్యో కొడుక వరహాల రాజా నా కొడుకు,
నా కొడుకా వరాల రాజా నా కొడుకు,
నా బిడ్డలాయ బిడ్డ చంద్రాల
నా బిడ్డరావు చంద్రాల చంద్రాల.
కొడుక వరహాల రాజా, మీరు కులాల రాజులు కొడుక నేను కులాల మానవాన్ని నా కాళ్ళు మొక్కుతున్నావు నాన్న. కొడుక వరహాల రాజు 22 రోజులు నీ చెల్ల నీ చేతులతోని సాని పెద్ద లేచిన సాగిన చేతులతోని కొడుక నేను ప్రాణం ఎట్ల తీస్తున్నా నాన్న. నా కొడుక వరహాల రాజా, మీ మీద నాకు పగలేదు, పాపకారి మీ సాగుకున్న తల్లి మీద లచ్చమ్మ మీ మీద పగబట్టిందిర నాన్న.
శివ శివ బాపు
కొడుక వరహాల రాజా, ఇప్పటికైనా అప్పటికైనా కొడుకో పాలోడు పగబడితే 10 ఏళ్ళకైనా దెబ్బకు మారు దెబ్బ కొడతాడు కొడుక.
బాపు
పాము పగబడితే 10 ఏళ్ళకైనా కాటేస్తుందట. ఎలువల్ల పగ ఎట్ల పడ్డబోదు, కరణ పొల్ల పగ కాట్ల పడ్డబోదు. పాప కారి ఉన్న మీ మీద పగ పట్టింది కొడుక. ఇవాళ మీ ఇంటి లోపల ఉంటే ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి కొడుక మీ ప్రాణం ఇస్తుంది పాప కారి ఉండా.
బాపు
కొడుక నీకు దండ పెడతన్నా, నీ రెండు కాళ్ళ వంకుతా కొడుక. చెల్లెనింబడి పెట్టుకొని ఏ రాజ్యం అన్నవో ఏ దేశం అన్నవో పెరిగి పెద్దోడు అయినాడు బాబు నా రాజ్యం ఉన్ననాడు నీ రాజ్యం నీ దేశం నీ చేతుల్లో పెడతారా కొడుక
బాపు ఆగో 10 ఏళ్ల పబ్బతి పట్టిండు, 5 ఏళ్ళ ఆరతి పట్టింది, ఏలుకేలుకు అంతారం లేదారా.
అన్నడా.
పొగల పెట్టింది అన్నం అనుకున్న మనం తినేది మన్ను అనుకున్న నీ తండ్రి దగ్గర ఉప్పు తిన్న, నీ తండ్రి దగ్గర పప్పు తిన్నా, అవ అన్నం పెట్టిన చోటు తలవాలే. ఇది నాకు పుట్టిన బుద్ధి కాదు, నా భార్య వీరలచ్చమ్మ చేయబట్టి మీ ప్రాణం తీస్తానని వచ్చిన అన్నాడు. అందుకే అన్నారు తేలికేమో కొండి అంది ఇష్టం, పాముకేమో కూర అంది ఇష్టం, నర మానవులకు నిలువెల్ల విషం అన్నారు. నేను లేని అల్ల కొడుక నీ ప్రాణం నీ చెల్లె ప్రాణం తీస్తే ముద్దములు మునిగిపోతాయా అని ఆ ఇంటికి దర్వాజా ఉంటే ఇద్దరు పిల్లలు వెళ్ళగొడుతుంటే నావో నాయనా బతికుంటేనో మళ్ళీ ఇక్కడికి వస్తావు కానీ ఆ ప్రాణభోగంగా కాపాడినోళ్ళే దేవుళ్ళు అన్నారు. కులం వేరైన గుణం ఒక్కటి కావాలి, ప్రాణం తీస్తాను అన్నాడు. కత్తి మీది సావు కైలాసం అందులో అన్నారు. 10 ఏళ్ల పబ్బతి పట్టిన పోలే సుంకరి మల్లయ్య ఎనుక గుంజుకోని కొడుకో. అందుకే అన్నారు చెప్పంగా చెప్పంగా ఏ మానవుడైనా ఓ మాట వినక తప్పది, కొట్టంగా కొట్టంగా ఓ రాయి తలగక మానదు అన్నారు.
నాయనా ఇక బతుకుంటున్నావు, నా చెల్లెని తీసుకొని ఇక్కడికి వస్తానని పదేళ్ల పబ్బతి పట్టి ఆనాడు దినవంది కనుక నేమి చెల్లె పైన అని ఆనాడు సుంకరే వల్ల చెప్పిన వాళ్ళ తోడబుట్టే చెల్లె ఎత్తుకున్నడే రావో. ఏకు నిరంజన దోసగా చెల్లె, ఏకు నిరంజన దోసగా మనము ఏడవోదు వేసెల్లే. ఏకు నిరంజన దోసగా
ఏకు నిరంజన దోసగా, ఏకు నిరంజన దోసగా, మనం ఏడవోదు చెల్లె, నా చెల్లె, ఏకు నిరంజన దోసగా.
చెల్లె తోడ పుట్టిన తోడు చెల్లె 80 ఆవడమైనా
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో
చెల్లె ఎందు మనసు గల నాకు
అయ్యయ్యయ్యయ్యో
చెల్లె తోడ పుట్టిన దాని నా కూడా పెరిగిందని చెల్లెలో తోడ పుట్టే తోడంటే చూడు అవ్వా.
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో.
ఆత్మగల్ల చెల్లి అన్ను ఉంటే అన్న కల్లా అన్నలు ఉండేది ఉంటే ఆ అవ్వ లేకపోయినా నాయన లేకపోయినా నా అన్నగారు ఉన్నాడా అని ఆత్మగల్ల బిడ్డలు అవ్వగారి తోవలు చూస్తారు, నా అన్నే అత్తడు నా తమ్ముడే అత్తడు నన్ను దొరకపోతారా అని ఎంతో ఎదురు చూస్తారాట. మనకు చూడ చుట్టాలు లేరు, పాడ బంధువులు లేరు, ఏ తోడు పోదు ఏ దారిని పోదు. పాపం దేవుడు పాడు రాత రాసిండాని రాత్రి రాత్రి అర్ధరాత్రి అలా తోడబుట్టిన చెల్లెనెత్తుకొని అడవి లోపల పడిపోతున్నాడు. అడవి అద్వార పడివి లోపల ఆనాడు వెళ్ళిపోతుండే కనుక ఏమి ఆనాడు తినవందు అడవి అద్వార పడివి లోపల పలవల తెల్లవారింది. బ్రహ్మనాథు రోజుని కానుకోలు కూసిని కడలు తెల్లారి ఎర్రంగా పొద్దు ఎక్కింది. 7 గంటలు అయింది. 7 2 9 గంటల దగ్గరికి వచ్చినాయట. మానవులు అంటారు అన్నం మీది పురుగు లాంటి వారు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సవర లేకపోతే ఇది సన్యాసి రూపు. ఆనాడు తోడబుట్టిన చెల్లె గిరిగిరి గిరిగిరి ఉరికి వచ్చి అన్నా చెట్టు కాలేదు కనబడుతుంది, గుట్టలు కాలేదు కనబడుతుంది కానీ జానెడు పొట్టకు మనం చచ్చదాకా చేసిన ఈ జానెడు పొట్ట అప్పు తీరదట. మరి ఎన్ని జానెడు పొట్ట ఎన్ని అయినా మిగులుతుందట. అన్నా నాకు ఆకలి అవుతుందిరా. మరి ఆకలి చెట్టు కాలేదు కనబడుతుంది కానీ కడుపులో మంట పాపకారి మంట, ఆకలి ఆకలి అని అన్నతోని మాట వలకంగానే నామ్మా చెల్లె నీ ప్రాణం పోయిన కాడ నా ప్రాణం పోవాలి. ఎందుకు అంటే నిన్ను నేను కాపాడుకుంది భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నీతో నేను. చెల్లె ఈ ఊరుగాలు అట్టగల్లబడుతున్నది ఏడు చింతల పల్లె లోపల. అన్నము అడకత్తి చెల్లె నిన్ను నేను సాదుకుంటానన్నడే బాలుడు.
అయిన దానికి ఆయాసం లేదు, చెల్లే జరిగేదానికి సింతేవు లేదు, జరగబోయేదానికి ఇక బాధేము లేదు. ఇన్ని రోజులు బట్టి అవ్వ అంటే ఏ తల్లైన బుక్కడ దానం పెడుతుంది, ఆయన అంటే ఏ తండ్రి 20 50 100 దానం చేస్తాడు. ఆ వాడిదానికి లంజతనం చిన్నతనం, మొగోనికేమో దొంగతనం చిన్నతనం, ఉండు మాయన గాని బర్ర మాయదో అన్నారు. అడుక్కొని తింటే అవ్వ అంటే దండం పెడితే ఏ తల్లైన బుక్కడం దండం పెడుతుందా అని. అవ్వ అదే ఊరు లోపల చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
మాకు దానమేసే తల్లులారా, దానముంటే ఎయ్యలేరా, దానమేసే తల్లులారా,
ధనముంటే ఎయ్యలేరా, ధనం చేసే తల్లులారా,
అయ్యో ధనం వేసే తల్లులారా, ధనముంటే ఎయ్యలేరా, ధనం వేసే తల్లులారా.
ధనముంటే ఎయ్యలేరా, ధనం చేసే తల్లులారా.
దాన ధర్మమే ఏడు లోకాలకి ఎలుగు అన్నారు. దానం లేక మనం సంపాదించింది ఏం లేదు, ధర్మం లేక మనం సంపాదించింది ఏం లేదు. నా తాత సంపాదించింది తాత ఏమన్నా కొంటపోయిందా? నా ముత్తాత సంపాదించింది ముత్తాత ఏమన్నా కొంటపోయిందా? తండ్రి సంపాదించింది ఏమన్నా కొంటపోతారా? నేను సంపాదించింది ఏమన్నా కొంటపోతారా? నా కొడుకు సంపాదించింది ఏమన్నా కొంటపోతారా? దాన ధర్మమే ఏడు లోకాలకి ఎలుగు అన్నారు. ఇవాళ మనం దానం చేస్తే రానున్న కాలం లోపల మన కొడుకుల బిడ్డలకు అక్కర కత్తదో అన్నారవ్వా. దాన ధర్మం అంటే చూడుంది అమ్మా, ఒక వడ్ల గింజ కాని మక్క గింజ కాని భూమి మీద పడ్డదంటే ఏ కోడి ఏ గడ్డ ఏ పిట్ట ముట్టకపోతే ఇట్లా దుమ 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 నీళ్ళు పడ్డాక ఒక్క గింజ మొలకెత్తి 1000 గింజలు తయారైతాయి. మీరు మాకు 10 రూపాయలు దానం చేస్తే రానున్న కాలం లోపల ఇది కొడుకుల బిడ్డలకు ఒక్కడెక్కడ కట్టదవ్వా. అవ్వా దానం వేసే తల్లులారా, దానం ఉంటే ఎయ్యలేరా, దానం వేసే తల్లులారా.
ధనముంటే ఎయ్యలేరా, ధనం చేసే తల్లులారా.
లక్షాధికారైన లవణ మందమే కానీ మెతుకు బంగారం ఎవరు మింగరు. ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే రాజు కింకర్లు అవుతారు. కిందాకు రాలంగా మీదాకు నవ్వుతుందాట, ఈ రాలిపోయాక మీదాకు నంటదాట. నేను రాలేటప్పుడు నువ్వు నవ్వుతున్నావు కానీ నువ్వు రాలేటప్పుడు నీకు నవ్వడానికి దిక్కెవరు ఉండదంటదాట. ఒకరి వేలు ఓడిచినప్పుడే దేవుడు మన వేలు ఓడతాడు అన్నరేనా. ఆ ఊరి లోపల చూడుండ్రి అవ్వా, కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా. అయ్యో ఎవరిగా ఎటులా నున్నదో ఈ ధరణి కెరక, ఎవరిగా ఎటులా నున్నదో,
ఈ ధరణి కెనగా ఎవరిగాని ఎదులా ఎందరో,
అయ్యో ఎవరిగా ఎటులా నుందో ఎగసి పడుటే గాని.
ఎవరి గాతి ఎట్లా ఉందో ఎసి ఎసి పడవే గాని.
అయ్యో దుర్యోధని నీ చేత దుఃఖపడి పాండవులు, దుర్యోధని నీ చేత దుఃఖపడి పాండవులు,
ఓయ్ ఓయ్ ఓయ్.
దుర్యోధను నీ చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమందున బతకలేదా మరికొన్నాళ్ళు.
ఎవరిగా ఎట్లా ఉన్నదో
ఈ ధరణి
ఎవరి గాది ఎట్లా ఉన్నదో
అయ్యో అంతదండి హరిశ్చంద్రుడు ఆలు పిల్లలు వదిలిపెట్టి,
అంతరండి హరిచంద్రుడు వారి పిల్లలు
అంతదండి హరిశ్చంద్రుడు ఆలి పిల్లలమ్ముకొని మాలవాని చెంతలోన కాటిగా పారుండా లేదా?
ఎవరి గాది ఎట్లా ఉన్నదో ఈ ధరణి ఎవరి గాది ఎట్లా ఉన్నదో
నరుడు నల చక్రవర్తి నా నడుము నిలిచి బతకలేదా మరి కొన్నాళ్ళు అడవి లోపల చూడు.
మరి కన్న తల్లి చూసినా దానం చేసిన తల్లు తండ్రులు జోడించి దండాలు పెడుతుంది.
దండం పెట్టు.
దండాలు పెట్టబట్టే ఓ దేవుడు,
దండాలు పెట్టవంటే ఓ దేవుడు,
కన్న తల్లి చంద్రాల చంద్రాల
చంద్రాల చంద్రాల
అన్న వేడిగచ్చినది ఓ దేవుడు.
ఓ దేవుడు, రామ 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 రామ.
నువ్వు భయపడవురా నాన్న,
మనం ఏ భయపడదురా నాన్నో,
ఇక ఏ తెలవడవురా నాన్న,
ఏ తెల్లబడదురా నాన్న,
ఇక చెట్టు చెట్టు ఉండే నాన్ను, ఇక మనకు దివులేకపాయే నాన్న,
ఉండే నాన్నో, లేకపాయే నాన్న,
ఇక గుట్ట గుట్ట ఉండే నాన్న,
ఉండే నాన్నో,
ఇక మనకు దివులేకపాయే నాన్న,
లేకపాయే నాన్న,
ఇక చూడని చుట్టాలు కాదే నాన్ను, ఇక చుట్టాలు లేకపాయే నాన్న.
నాన్నో, లేకపాయే నాన్న.
అన్నా తల్లి తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు మనకు మీద మామలుండే మీద మామలింటి బతుకుతూరా. తల్లి తోడ పుట్టినోళ్ళు అక్క ఎల్లళ్ళు మనకు చిన్నమ్మలు ఉంటే మా టీం పట్టుకోని చిన్నమ్మలింటికి పోతూరా అన్నా. ఓరి అన్నారాల రాజా, వెనక చూడబోతే పాడబడ్డది, ముందు చూడబోతే బాయి పాడబడ్డది. ఓ నాయన మౌడమ్ము రాజా, నా తల్లి ముత్యాల
నీ కరుడు గంగోడు నిండా నా తల్లిరు, ఇక కరుడు గంగోడు నిండా నా తల్లిరా,
నీ కన్ను గంగొట్టు నిండా నా తల్లిలో, నీ కన్ను గంగొట్టు నిండా నా తల్లిరా,
నన్ను ఎందుకొరకన్నదే
ఎందుకు కన్నవే నావు,
ఇక మీతోని పాడుగానే
అయ్యా మీతోని పాడిగానే నావా,
మీతోని పాడుగా మా ప్రాణం తీసుకుంటే మాకు ఈ బాధలుండబోవే నా తల్లిరా,
మాకు ఈ బాధలుండబోవే నా తల్లిరా,
ఇక ఈ ధరలుండబోవే నా తల్లిరా.
మాకు ఈ జ్వరాలుండబోవే నా తల్లిరా.
చెల్లె ఏడవకు చెల్లె, ఎందుకు ఎడతాను చెల్లె? అందుకే అన్నది కష్టం కన్న తల్లి లాంటిది, సుఖం మరవన్న తల్లి లాంటిది.
ఆహా
కష్టపడ్డలు ఎంతో మంది ఉన్నారు భూలోకన రూపు లోపల, అంత మన లోపల మనదేం కష్టం చెల్లెలా.
ఆహా
ఓడలు బండ్లైతే బండ్లు, ఓడలైతే రాజు కింకరులైతాడు అన్నారు.
ఆ
రాను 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 కళ్యాణపురి పట్టణానికి పనవడి భాగం చేరవచ్చింది.
ఆ
మరి రోజులు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి. కళ్యాణపురి పట్టణానికి పనవడి భాగం అంది. చెల్లే ఒకనాడు పెడతారు, రెండు రోజులు పెడతారు, మూడు రోజుల నాడు మురికి చుట్టం అన్నారు.
ఆ ఆ
అరే ఎద్దులో ఉన్నారు, మొద్దులో ఉన్నారు, కట్టం చేసుకుంటే అని లోకం పలగాకులు పెట్ట పేరునాడ పెడతారు.
ఆ
ఊరికి ఉత్తరాన ఊడల మర్రి కింద కనుకనే మీ అడవికి పనవడి భాగం అందు కొప్పు గుడి చేసి చెల్లె, నా తను ఉన్న ఇన్ని రోజులు నిన్ను దాదుకుంటా చెల్లె.
ఆ ఆ
అందుకే అందరూ కష్టపడ్డలకు కష్టం విలువ చెప్పాలి, సుఖపడ్డలకు కష్టం విలువ చెప్పన్నా అని ఆ ఊరికి ఉత్తరాన ఒకటి కొప్పు గుడి చేసిండు.
ఆ ఆ
ఓ తల్లులారా, గుడిసె లోపల నువ్వు ఉండు, ఊళ్ళో పోతా, ఉప్పుతోని 9 పప్పుతోని 10 చెప్తానన్నాడు.
ఆ
ఓ చెల్లె, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద చెల్లె, నువ్వు కొప్పు గుడిసెల్ల నువ్వు ఉండు.
ఆ
అవో ఇంత దానివి ఇంత దానివి 15 ఏళ్ళ ప్రభుత్వరాలు అయినవు.
ఆ
ఆ అడవికి వెళ్ళిపోతా, కట్టెలు కొట్టుకత్త, ఊరు లోపల అమ్ముకొని ఉప్పుతోని 9 పప్పుతోని 10 తీసుకొస్తానా అని చెల్లెకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు.
ఆ ఏ
ఆ గుడిసె లోపల చెల్లె నుంచిండు.
ఆ
ఆ ఆనాడు దినవందు అన్న వరహాల రాజు కట్టెలకు వేయిండు.
ఆ ఏ
అడవికి పనవడి భాగమందు అది ఏ పట్టము కలిగే ఉన్నదో, ఏ పట్టము కలిగే ఉన్నది.
అయ్య రమ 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 అయ్య రమ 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 రాజ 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 రమ
ఉదగొట్ట రాజ్యం ఉన్నదా, అది 30 దేశం ఉన్నదా, పార్పణ ఉన్నదా, దశపన్న ఉన్నదా? ఓమశీల పట్టంబురా ఏది రాజులు ఎవరు? ఓమశీల మహారాజురా. రాజు ఒక్క భార్య ఉన్నదా? అమ్మ తల్లి చూడా రథ ఓమనీలదేవి ఉన్నదా? వాళ్ళకన్నా కొడుకు ఉన్నాడా? ఒక్కగాని ఒక్క కొడుకు వరహాల రాజు ఉన్నాడు.
వరహారాజు రమ రమ
ఓమశీల పట్టాన్ని పరిపాలన చేసేవాడు కనుక ఓమశీల మహారాజు భార్య ఓమనీల దేవి, వాళ్ళు కన్న కొడుకు కనుక మహేంద్ర మహారాజు. 10 మంది కొడుకులు ఎందుకయ్యా? పందులోల సుజ్ఞానవంతుడు సుపుత్రుడు ఇట్లాంటి వాడు ఒక్కడు చాలు అన్నారు. ఆ రాజ్యం లోపల దేశం లోపల 20 ఏళ్ళ యుక్త వయసు వచ్చింది. గురువు వేడికొచ్చిండు, గురువుకు దండం పెట్టిండు.
గురువు దండం పెట్టని వాడు గుణహీనుడు అందరూ. గురు దక్షిణ తీసుకున్నాడు. శీఘ్రమో కళ్యాణ ప్రాప్తిరస్తు కొడుక, ఆ ఇంటికి వెళ్ళిపోమ్మా అని గురువు దీవించి దీవెనార్తి పెట్టిన ఓలే ఆ పిల్లగాడు కనుకనేమి తల్లిదండ్రి మారకు చేరవచ్చిండయ్యా. కన్న తల్లి కాళ్ళు మొక్కాల, కన్న తండ్రి కాళ్ళు మొక్కి ఇంట్లోకెళ్ళి బయటికి పోతే ఏ కొడుకులకైనా పని కేవలం అవుతుందా అట. వెనకడ గట్లున్నారు కానీ ఈ కాలం లోపల పెళ్ళం కాళ్ళు మొక్కి ఉళ్ళ పొట్టి పోతాను దొంగ నా కొడుకులు. అది కాదు పద్ధతి. అవ్వా నాయన తర్వాత దేవుళ్ళు అన్నారు. అవ్వా నాడు వినవందు తల్లిదండ్రి కాళ్ళు మొక్కిండు పిల్లగాడు. అమ్మా నేను వెళ్ళిపోతున్నా. మొగోడేమో తిరిగి సెడ్డడు, ఆడిదేమో తిరిగి సెడ్డది. అడవెంత శృంగారం ఆకెంత బంగారం అడవి నేరులు చూడాలి. ఆ 20 ఏళ్ళ యుక్త వయసు వచ్చిన పిల్లగాడు ఆనాడు తిరువంతి ఎరికినేమి ఆ అడవికి వెళ్ళిపోతానన్నాడు. ఓ రామ రామ, అడవికి వెళ్ళిపోతానా అని ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ. ఓ చచ్చకు సడిగు కొత్తాయి సడిగులోన, ఓ చచ్చకు సడిగు కొత్తాయి సడిగులోన, కంగార కంగార వయ్య రామో నా చిన్నారి పోరి, కంగార నేర్ప రామో వయ్య లచ్చమ్మ. నలవరికి పిల్లలందం నెమలికి ఈకలందం, నలవరికి పిల్లలందం నెమలికి ఈకలందం, మిగుల పరిగారు లందమే నా చిన్నారి పోరి, ఇష్టముల గారు లందమే వయ్య లచ్చమ్మ. చచ్చ కొత్త సడిగు కొత్తాయి సడుగులోన, చచ్చ కొత్త సడిగు కొత్తాయి సడుగులోన, కంకార కంకార వయ్య రామో నా చిన్నారి పోరి, కంకార వయ్య రామో వయ్య లచ్చమ్మ.
కంగారమయ్య రవమ్మో నా చిన్నారి పోయి కంగారమయ్య రవమ్మో లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడాతుది నిమ్మ శక్తి కింద, దొరగారి ఇంటి కాడాతుది నిమ్మ శక్తి కింద, నేను దుర్గదయం మట్టనే నా తినారి కోరి, నేను మారదయం మట్టనే వయ్యలచ్చమ్మ.
కంగారమయ్య రవమ్మో నా చిన్నారి పోయి కంగారమయ్య రవమ్మో లచ్చమ్మ.
ఆరారు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు, ఆరారు కొబ్బరికాయలు ఇది ఎత్తి మోసులు ఆయనే నా తినారి
కాయలు 12 నిమ్మకాయలు కోరి రాయలే కోరి.
కంగారమయ్య రవమ్మో నా చిన్నారి పోరి కంగారమయ్య రవమ్మో లచ్చమ్మ.
ఉంటేనక గంటల పొలమే నా లబ్బరి మోనారి,
గంటల పరమే నాలపై మనోరి
అయ్య కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి,
కలవనవే మాలల నా లబ్బరి మానారి
నేను కలవలేను వస్తా గాని ఓ కాపల పిల్లగా,
కలవలేని వస్తాగాని ఓ గల్లుల పిలాగా,
నాకు కైకిలంత ఇస్తావు పిలగో ఓ కాపల పిల్లగా.
ఓ గల్లుల పిలాగా,
అరే మంది కంటే
మానేరిస్తా నా లబ్బరి మోనారి,
మందికైతే మానేడిస్తా నా లబ్బరి మానవారి,
అరే
నీకంటే అడ్డారిస్తా నా లబ్బరి మోనారి,
నీకైతే అడ్డేడిస్తా నా లబ్బరి మానవారి,
అరే మంది కంటే మానేదేలా ఓ కాపల పిల్లగా.
మందికైతే మానేడేలా ఓ గల్లుల పిలాగా,
అరే నాకు అడ్డలేడు పిలగో ఓ కాపల పిల్లగా.
నాకు అంటే వేళ పిలగా ఓ గల్లుల పిలాగా,
నిన్ను చూసి సోకును చూసి
నా లబ్బరి మోనారి,
నిన్ను సోకులు చూసి నా లబ్బరి మానవారి,
అరే నీకు
నా లబ్బరి మోనారి.
నీకు అడ్డేడిస్తా నా లబ్బరి మానవారి,
అరే నీకు
నీకు అడ్డేడిస్తా నా లబ్బరి మానవారి.
అడవి లోపల ఉన్నాడు.
అడవిలో బాగా పోతూ ఉన్నాడు.
అడవిలోన వేటలు కూడా ఎత్తన ఉండు, అడవిలోన వేట కూడా ఎత్త ఉంటే కింద ఎండ పుట్టబట్టే, కింద ధరణి కాలబట్టే, దావరెండి రాధాములు ధరణి మీద ఎత్తా ఉంటే ఎర్రజమ ఎండలోన బాలుడు కూడా అడవిలోన బాధపడతా ఉన్నాడు చూడు. అడవిలోన బాలుడు
అయ్యలమ్మ.
అడవి అడవి లోపల ఎడలేని వేట చేస్తున్నాడు. మీద ఎండ కొడుతున్నది, కింద కాలు కాలుతున్నది, దావరెండు ప్రాణాలు ధరణి మీద పెడుతుంటే కుక్కులు కుక్కులు మారు కుక్కులు కొడుతున్నది. హరే పొద్దుగాల చిన్న పిల్లగానికి మిట్ట మధ్యాహ్నం అయిపోయే. మరి ఆనాటి దినం ఉంది కనుక నేను మానవుడు అన్నం లేకపోతే 60 రోజులైనా బతుకుతాడు, కానీ నీళ్లు లేకపోతే ఒక్క నిమిషం కూడా బతకడట.
అవును కదా.
అరే రే ఏడు చూసినా కానీ ఎక్కడ ఒక్క బొట్టు నీళ్లు కనబడతలేవు. అడవి ఎత్తోన అడవి లోపల ఒకటి కొప్పు గుడిసినది, కొప్పు గుడిసెల చంద్రాలు ఉన్న సంగతి పిల్లగానికి ఏమెరక. గుడిసె బయటికి పోతా గుడిసె కాడ ఎవరన్నకి నన్ను నీళ్ళు ఇస్తారా అని ఆ గుడిసె లోపల నీళ్ళు కొని నేను తాగుతానా అని ఆ గుడిసె బయటికి తనా తన పిల్లగాడు గుడిసున్న బయటికి ఎత్తడో తన్నాడు.
గుడిసెల పేరు కత్తనో
గుడిసున్న బయటికి ఎత్తడో తన్నాడు.
గుడిసెల పేరు కత్తనో ఎవరో
ఎవరు ఎవరో ఉన్నారు?
ఎవరో ఉన్నారో
అమ్మా గుడిసెలు ఎవరో,
ఎవరు లేరు అంటున్నా.
గుడిసెలు ఎవరు లేకపోతే గుడిసె మాత్రమే.
ఎవరమ్మా గుడిసె లోపల?
ఎవరు లేరు, ఎవరు లేరు గుడిసెలా, ఎవరు లేరు అంటానా?
ఎవరు లేకపోతే గుడిసే మాట్లాడుతున్నా గుడిసే.
గుడిసెనే మాట్లాడతాను. గుడిసె
అమ్మా ఎవరమ్మా గుడిసె లోపల? గిన్ని బయటికి వెళ్ళి
ఈ గుడిసెలో ఎవరు లేరంటే నువ్వు మనిషి కాదా?
గుడిసె ఎవరు లేకపోతే గుడిసే మాట్లాడుతున్నా.
మాట్లాడితే అడవిలో ఇడిచిపెట్టిన దయ్యాలు ఉంటాయట, కావును భూతాలు ఉంటాయట, అవే మాట్లాడతాయి.
విడిచిపెట్టే దయాలు విడిచిపెడతాను మనం.
ఇడిచిపెడతారు.
అమ్మా ఎవరమ్మా?
ఈ గుడిసెలు ఎవరు లేరంటే నువ్వు మనిషి కాదా?
అమ్మా నాకు దూపై ఇది మంచిది
మా ఇంట్లో మంచి లేవు, ఉప్పు నీళ్ళు లేవు, తల నీళ్ళు లేవు.
ఇత్తవా ఇయ్యవా?
మేము పచ్చాకులు బతుకుతాం.
అలా కుండిచ్చుకోపోయిందట, నీళ్ళు.
ఇది మంచిది పోయి తల్లి.
మా ఇంట్లో మంచి లేవు అంటే ఇయ్యా ఇయ్యా.
ఇత్తవా ఇయ్యవా? ఇయ్యవా? ఇయ్య గిట్ల గుడిసెల బయటికి రావే పోరి.
ఇక్కడ అగ్గిపెట్టి ఉండే కదా, ఉన్నది ఇద్దేరా.
ఏం చేస్తావు? నా దగ్గర లైటర్ ఉన్నది. ఏం చేస్తావు?
ఈ గుడిసెకు ఈ అగ్గిపుల్లకి గుడిసె ఆడేస్తా, ఉంటే ఉంటున్నా బయటికి లేకపోతే ఆడపోతాయి.
అగ్గిపూలకి
మరి గానాడు ఏమనుకున్నది నాన్న వరాల రాజు కట్టెల పోయేటప్పుడు చెల్లె నువ్వు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళగానే మరి ఎవడో వచ్చిన గుడిసె కగ్గితలకు పెట్టుతానని బట్టే మరి ఏమి చేస్తు భగవంత, గుడిసెలో ఉండి అంటే వాడు లంచ కొడుకు ఆ గుడిసె కన్ను పెట్టే నేను చచ్చిపోవానా, నేను నీళ్ళైతే ఇస్తా, నీళ్ళు ఇస్తా గానీ నేను బయటికి చీయ, మాది తడుకునేది తడక సంచులకి వెళ్ళి నీళ్ళు ఇస్తా.
బయటకు వస్తేనే మంచిగా, లేకపోతే గుడిసెకి అగ్గి పెడతా. మంచిది.
ఏచ్చిందా? తడక సంచులకి వెళ్ళి మంచి ఇస్తా, మళ్ళీ బయటికి రావాలి, నీ చెమ్ము నువ్వు తీసుకోవాలని మళ్ళీ నువ్వు కిరికాసు పెట్టాలి.
ఏ
ఏ నేను తిరిగి మంచిదైతే
గస్తుండే మాటలు అస్సలు వరకడే
శశి రామరామ.
ఏమో మోకుక్కల కొడుకు నమ్మద్దు అసలుకే.
నిజం చెప్పాడు, అబద్ధం ఆడు. ఏ
మోకుక్కల కొడుకులు ప్రేమ ప్రేమ అని ఎంబడి పడతారు, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, నడవంతరాని రాకులు ఇస్తారు.
మొగోళ్ళ కుక్కలు కొడతా మరి మీరు
సాదాగా అక్క పాడుకోవాలి పెళ్లి చేసుకుంటూ
మెల్లగలే నీ నడుము నొప్పుకుంటుంది.
అమ్మా నేను ఎన్నిసార్లు కూడా కొన్ని మంచిది ఏ రాములా.
ఇక మా తడక సంచులకి వెళ్ళి ఇస్తాను.
తడక చంద్రకెళ్ళి అడవిల్ల చంద్రాలదేవి అయ్యా మంచిలు తాగుని చెంబు చేతికిచ్చనా. ప్రాణం కాపాడుకున్నాను.
ఓ అయ్యా, అవి ఏమి నీళ్ళు ఎట్లున్నాయో ఎట్లున్నాయో, ఆ నీళ్ళు తాగితే ఎట్లుంటావు?
ఇది బాగా మంచిది అలా వీడు నా ప్రాణం కన్నా ఎక్కువ, 4-5 నెలలు అయితే నా ప్రాణం కాపాడుకున్నాడు.
అవి అంతా సలసలగా ఉన్నాయి. ఏమి నీళ్ళు అవి? అవి ఎటుపోయే నీళ్ళు?
మా అన్నిటికి ఒకటే నీళ్ళు,
ఎటుపోయినా ఒకటే చెంబాట.
ఒకటే చెంబు, ఒకటే నీళ్ళు.
బాగా పరిచిన అర్రా
ఇష్టం ఉంటే తాగచ్చు, కష్టం ఉంటే తాగచ్చు.
ఇక తాగు తప్పుతుందా? ఇక రానే వచ్చింది.
చెంబియ్యవా?
అమ్మా.
మా చెంబియ్యవా?
ఇక నాకు ఏ నీ శంభు నీ శంభు నాకెందుకు?
అది పొద్దుగాల గురిగాలు కూడా రావు.
నా చెంబియ్యవా?
ఇలా ఇగో శంభు, ఇగో శంభు.
ఇదే ఇదే.
పిలగాడు ఏమనుకున్నాడు సూచవా? మరి 16 ఏళ్ళ పడుసు పిల్ల నాకు నీళ్ళు ఇయ్యవచ్చనమ్మా. ఆహా, దీని చెయ్యే ఇంత బుద్ధి ఉన్నదిరా, దీని ముఖం ఇంత ముద్దు ఉన్నదిరా, దీన్ని చూసే పోవాలని చెప్పి అలనాడు పిల్లగాడు మహేంద్రవారాలు చెమ్ము చేతికిస్తున్నాని చెమ్ము చేతికిచ్చినాడా చెయ్యందుకున్నాడమ్మా, చెమ్ము చేతికిచ్చినాడా చెయ్యందుకున్నాడమ్మా.
జోరు జోరు వాళ్ళ.
ఎంత ముద్దు ఉన్నదిరా, ఎంత రాయే ఉన్నదిరా, ఎంత ముద్దు ఉన్నదిరా, ఎంత రాయే ఉన్నదిరా.
నేను మా అన్నతో చెప్తాను, వాళ్ళకి కొడతాడు,
ఏంటిదో
నన్ను ఎందుకు ఎగ్గినావు
ఎవరికి?
నన్ను ఎందుకు ఎక్కినావు?
ఏయ్! అగో.
నేను గుడిసెలో ఉన్నదాన్ని నన్ను ఎగ్గితే నా తడక పొరుకు అన్నది.
వా అసలు పిట్టోని పోలీసులు తిరుగుతారాట, నువ్వు ఏడవకు.
నన్ను ఎందుకు ఎక్కినావు?
పిట్టోని పోలీసులు తిరుగుతారట, నువ్వు ఏడవకు, మా ఎక్కేసేస్తారు.
తిరగని నాకు తెలియదు.
ఏయ్, ముయ్.
నేను పోలీసులు పట్టుకపోయి పొరక పొరక చేస్తారు.
రాని వచ్చే వరకు పోతున్నది.
నన్ను ఎందుకు ఎక్కినావు? నా తడక పొరుకు అన్నది.
నీ తడకపోడు పిల్ల. ఏ, నీ పేరేం పేరు?
నా పేరు మర్చిపోంత పేరు.
నీ పేరు
నీ పేరు
నా పేరు కూరగాను.
గంజు.
నీ పేరు నేను అడిగిన దిక్వాళ్ళోడా. నన్ను ఇంటున్నదాన్ని గుంజినావు.
అరే పోలీసు అలా కూడా కాదా?
నన్ను ఇంటున్నదాన్ని ఎందుకు గుంజినావు?
అరే
ఆయన ఒక్కసారి గుంజినా నువ్వే మాట మాట గుంజిండు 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 నువ్వే అనవర్ది కదవ్వా.
ఊరికే చెప్పుకో.
గుంజండి అంటారా?
ఏ నువ్వు గుంజించుకోవా.
నన్ను ఎందుకు గుంజిండు?
పిల్ల, మంచి. నీకు అయిందా?
ఏంటిది?
పెళ్ళి
అయితేంది కాకుంటే, అయితేంది కాకుంటే.
అయిందా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.